ఆయన మాకు వచ్చి చెప్తున్నాడు పట్టపగులు పచ్చి అబద్ధం రాష్ట్రంలో రైతులందరికీ రైతుల రుణమాఫీ చేసినాను సోనియా గాంధీ గారు బర్త్డే రోజు నలభై వేల కోట్లు నేను రుణమాఫీ చేస్తా అన్నారు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు ముప్పై ఒక్క కోట్లు చేస్తానని చెప్పారు బడ్జెట్ లోకి వచ్చే వరకు ఎన్ని కోట్లు పెట్టారు నేను ఎన్ని రుణమాఫీ చేశారు పదిహేడు వేల కోట్లు అన్నారు మేము లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తేనే ముప్పై లక్షల మంది రైతులు వచ్చారు మరి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే ఎన్ని లక్షల రైతులు రావాలి మేము లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తేనే పదిహేడు వేల కోట్లైనవి నువ్వు రెండు లక్షల రూపాయల రుణమాఫీ లోపు చేస్తే పదిహేడు వేల కోట్లు ఎట్లయినాయి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతా చెప్తున్నారు ఇది ఒక చారిత్రక ఘట్టం అని చెప్తున్నారు మీరు చెప్పేది చారిత్రక ఘట్టం అయితే మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ యొక్క గన్మెల్ని పక్కకు పెట్టండి మీ సెక్యూరిటీని పక్కకు పెట్టండి గ్రామాల్లో గ్రామ సభలు పెట్టండి రైతులతోని మీ రుణమాఫీ చేసిన రైతులందరితో కూడా రుణమాఫీ గ్రామాల్లో మీరు ఈ రైతు సదస్సులు పెట్టండి మీకు అప్పుడు రైతుల తడాక అయిందో తెలుస్తుంది మీ అందరి మీ ప్యాంట్లన్నీ ఊడగొట్టించి ఉరికిచ్చి ఉరికిస్తారు రైతులు గ్రామాల్లో ప్రతిదానికి నోరుంది కదా అని పారేసుకొని కేసీఆర్ గారు కుటుంబాన్ని హరీష్ రావు గారును లేకపోతే కేటీఆర్ గారు ఎన్ని రోజులు తిడతారు